హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మనందరికీ తెలిసిన విషయమేనండి. కాకపోతే మనకున్న బిజీ లైఫ్లోని దాన్ని పక్కకు గెంటేసామని చెప్పచ్చు. ఎక్కడో అరుదుగా వాడుతూ ఉన్నారేమో కానీ చాలా మట్టుకి మన చిన్నతనంలోని రెగ్యులర్గా ఉపయోగించే వాళ్ళము కుంకుడుకాయలని తలస్నానానికి. కానీ ఈ కుంకుడుకాయలని కేవలం తలస్నానానికే కాదండి, మనము చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. అవన్నీ ఎలాగ ఏంటి అనేది నేను వీడియోలోని చెప్తూనే ఉంటాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనము మన పూర్వీకులు ఇచ్చిన, అంటే మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నానమ్మలు ఉపయోగించిన కుంకుడుకాయని మనం ఇప్పుడు యూజ్ చేయడానికి అంత ఇష్టం చూపించట్లేదు. అలానే టైం ఉండక, ఇంకా మార్కెట్లోని కొత్త కొత్త ప్రోడక్ట్స్ అంటే షాంపూస్ అవి వచ్చి ఏ రకమైన షాంపూ వాడదాము, ఎంత కాస్ట్లీ షాంపూ వాడదాము, అలానే హెయిర్ సాఫ్ట్గా ఉండడానికి, లేదంటే హెయిర్ గ్రోత్ పెరగడానికి, చుండ్రు తగ్గడానికి, ఇలా మార్కెట్లో చాలా రకాల షాంపూస్ అయితే అవైలబుల్గానే ఉంటున్నాయి కదా. మనం వాటి మీద పడి అందులోని రకాలు ఏరుకుంటున్నాం. కానీ మనం చిన్నప్పుడు దేంతో తలస్నానం చేసాము, చేయడం వల్ల మన హెయిర్ గ్రోత్ అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది అన్న దాన్ని అయితే కనుక పూర్తిగా మర్చిపోయామండి. చాలా మట్టుకు ఏంటంటే ఇప్పుడు కుంకుడుకాయల్ని కొట్టుకొని నానబెట్టి తలస్నానం చేసి ఇదంతా ప్రాసెస్ చేయాలంటే చాలా టైం పడుతుందని కొంత, లేదంటే కుంకుడుకాయతో తలస్నానం చేస్తే రఫ్గా అయిపోద్దని కొంత, ఏవో ఎవరికి ఉండే కారణాలు వాళ్ళకు ఉంటాయి కదా. కానీ నేను ఇందులో మీకు సీకాయ చూపించాను చూడండి. కుంకుడుకాయల్లోని ఈ సీకాయ కూడా వేసుకొని నానబెట్టుకొని నైట్ సాయంత్రమే కుంకుడుకాయలను కొట్టేసుకొని కుంకుడుకాయలు అలానే సీకాయ కూడా సమానంగా వేసుకొని మనము అన్నం ఉడికించుకున్న గెంజి ఉంటుంది కదా, ఆ గెంజిలో వేసుకొని వీటిని నానబెట్టుకొని ఉదయాన్నే తలస్నానం చేసి చూడండి ఒక్కసారి, ఎంత షైనింగ్గా, ఎంత సాఫ్ట్గా, ఎంత సిల్కీగా ఉంటుందంటే మీరు ఎంత కాస్ట్లీ షాంపూ వాడినా, అలానే స్మూత్నెస్కి కూడా ఏదో వాడతారు కదా, నాకంత ఐడియా లేదు. షాంపూ చేసిన తర్వాత కండిషనర్ పెట్టుకుంటారు కదా, కండిషనర్ పెట్టుకుంటే హెయిర్ సాఫ్ట్గా సిల్కీగా ఉంటుందని ఈ షీకాయ అయితే కనుక అలా కండిషనర్గా పనిచేస్తుందండి. కుంకుడుకాయ వచ్చేసి తలని క్లీన్ చేస్తుంది, మన తలలో ఉన్న మట్టిని, మురికిని, నెక్స్ట్ వచ్చేసి చుండ్రు పట్టకుండా, అలానే హెయిర్ ఏంటి ఊడిపోకుండా స్ట్రాంగ్గా అయితే కనుక చేస్తుంది అనమాట. కేవలం కుంకుడుకాయ ఏంటి అంటే cleaning పర్పస్ అండి, పూర్తిగా cleaning పర్పస్ అనమాట. మనము తలస్నానం కుంకుడుకాయతో చేసినా, లేదంటే చిన్న పిల్లలకి కూడాను తలస్నానం కుంకుడుకాయతో చేయించి చూడండి, వాళ్ళ హెయిర్ మంచిగా ఉంటుంది, వాళ్ళు చాలా రిలాక్సింగ్గా చక్కగా నిద్రపోతారనమాట. అదే షాంపూ పెట్టిన దానికిను కుంకుడుకాయ పెట్టిన దానికి చాలా తేడా ఉంటుంది.
ఇక నెక్స్ట్ ఏంటంటే తలస్నానం గురించే కాదండి, కేవలం కుంకుడుకాయను ఉపయోగించేది cleaning పర్పస్కి కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. అది ఏ ఏ రకాల క్లీనింగ్స్ అనేది చెప్తాను. ముందైతే కనుక మనము గిన్నెలు తోముకోవడానికి అంటే మన పాత్రలు శుభ్రం చేసుకోవడానికి ఏం యూజ్ చేస్తాము? డిష్ వాష్ లిక్విడ్స్ అయినా లేదంటే సోప్స్ అయినా యూజ్ చేస్తాం కదా. అటువంటి సోప్స్ లిక్విడ్స్ మంచివేనంటారా? మంచివి కాదని మన అందరికీ తెలుసు, అవి వాడకూడదని కూడా తెలుసు. కానీ ఏం చేస్తాం, మనకి ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది, అలా అలవాటు చేసేసుకున్నాము పూర్తిగాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక ఆప్షన్ కూడా మనకి తెలియక, కుదరక, వీలు కాక ఆ విధంగా కూడాను మనము సోప్స్ లిక్విడ్స్ యూస్ చేసుకుంటున్నాము. కానీ అవి ఎంత హానికరం అంటే మన హ్యాండ్స్ రఫ్ అయిపోతాయి. అలానే ఆ సోప్ మనం ఎంత నీట్గా కడిగినా కానీ ఎక్కడొక చోటన అంటుకునే ఉంటుంది. మనము పాత్రలు కడిగిన తర్వాత ఆరిపోయిన తర్వాత చూడండి, ప్లేట్లకి కంచాలకి కొంచెము పొరలా కనిపిస్తూ ఉంటుంది మనకి. అదంతా కూడా సోపేనండి. మనం అందులో ఫుడ్ పెట్టేసుకొని తినేయడం వల్ల అదంతా కూడా మన కడుపులోకి వెళ్ళిపోయి పేగులకి అన్నిటికీ పట్టేసి క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయనేసి ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు. మనం అవి చదువుతున్నాము, తెలుసు. తెలిసినా కానీ మనము వాటిని యూజ్ చేయడం మాత్రం మానలేకపోతున్నాము. నేను ఇక్కడ గిన్నెలు కడుక్కోవడానికి ఒక లిక్విడ్ అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది కేవలం కుంకుడుకాయలతోనేనమాట. నేను ఇందులో ఇంకా అసలు ఏమీ కలపట్లేదు. మనం ఏదైనా కానీ ప్యూర్ చేసుకున్నామంటే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందా అనేసి ఆలోచిస్తాం కదా. అంటే ఒకే మొత్తంలో చేసేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటే బాగుంటుంది అనేసి. కానీ మనం ఏదైనా ప్యూర్ చేసుకున్నప్పుడు ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండదండి. మనము వారం వారం కూడా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను హ్యాండ్స్ అయితే కనుక క్లీన్ చేసుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా నేను ఇక్కడ కేవలం నురగతోనే క్లీన్ చేస్తున్నాను. నురగతోనే ఎంత మంచిగా అయినాయి అంటే చాలా బాగా క్లీన్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే గిన్నెలు తోముకోవడానికి అని చెప్తున్నాను కదా, మనకి ఈ కుంకుడుకాయ రసంతో ఎంత జిడ్డుగా ఉన్న గిన్నెలైనా కానీ క్లీన్ అయిపోతాయండి. ఎటువంటి సోప్ కట్ట ఏం యూజ్ చేయని అవసరం లేదు. ఇది మనకి గిన్నెకి అంటుకుపోయి ఉండదు అసలాను. మనము వాటర్ పెట్టి కడగగానే పోతుంది. ఒకవేళ అంటుకొని ఉన్నా కానీ అసలు ఎటువంటి ప్రాబ్లం కూడా అవ్వదన్నమాట. మన కడుపులోకి వెళ్ళినా కానీ కుంకుడుకాయ రసము ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా. ఎందుకంటే ఇది బ్యాక్టీరియాని అలానే ఫంగస్ని దేన్నైనా కనుక క్రిమి సంహారకంగాను ఎక్కువ యూజ్ చేస్తారండి కుంకుడుకాయల్ని. ఈ కుంకుడుకాయల రసము మనకి తోటల్లోని పొలాల్లోని మొక్కలకి వాటికి కూడాను స్ప్రే చేయడానికి కూడా ఈ మధ్యన ఉపయోగిస్తున్నారనమాట. అంటే వాటికి పురుగులు అవి పడతాయి కదా, పురుగులు చీడ ఇంత పోవడానికి కూడా ఈ కుంకుడుకాయ రసం అనేది స్ప్రే చేస్తున్నారనమాట. అంత మంచి కుంకుడుకాయ రసంతో మనం గిన్నెలు తోముకుంటే అసలు ఎటువంటి ఇబ్బంది ఉంటుంది చెప్పండి. ఆ పాత్రలకి ఎంత జిడ్డున్నా లేదంటే ఎటువంటి బ్యాక్టీరియా లాంటిది ఉన్నా ఈజీగా చాలా నీట్గా క్లియర్ అయిపోద్ది అనమాట. నేను ఇక్కడ కొంచెం కుంకుడుకాయలు అయితే తీసుకొని కాసేపు వాటిని వేడి నీటిలో నానబెట్టి శుభ్రంగా పిండి రసమంతా తీసి కాసేపు వేడైతే చేసానండి. కొంచెం మరిగిన తర్వాత ఒక పావు గంట చల్లారిపోయిన లిక్విడ్ని మనము వడకట్టుకొని ఇలా బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే ఈ లిక్విడ్ ఒక టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుందన్నమాట, ఏం పోదు. నేను ఇందులో ఎటువంటి ఇతరత్ర ఏమీ కలపలేదు కదా, మనం ఇంట్లో చేసుకున్నది కెమికల్ లేకుండా ఉండటానికే కాబట్టి ఎటువంటిది కలపకుండా కేవలం కుంకుడుకాయ రసాన్ని మాత్రమే ఇలా స్టోర్ అయితే చేసుకున్నానండి. ఇక్కడ గిన్నెలో చూపిస్తున్నాను కదా, చాలా కొద్దిగా కుంకుడుకాయ రసం అయితే తీసుకున్నాను. ఆ కొద్దిగా కుంకుడుకాయ రసంతో నాకు ఇక్కడ ఉన్న గిన్నెలన్నీ కూడాను నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఈ గిన్నెలు కూడాను చూస్తున్నారు కదా, జిడ్డుగా ఉన్న గిన్నెలే అనమాట. మూకుళ్ళు అలానే స్టవ్ రింగ్స్ ఇవన్నీ కూడాను. మీరు చెప్తే నమ్మరు, ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతున్నాయి. మనకి సోప్ కన్నా కూడా దీంతో అయితే చాలా నీట్గా క్లీన్ అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే అల్యూమినియం పాత్రలు ఉంటాయి కదా, అంటే దాకలు కానీ తెపాళాలు కానీ ఎటువంటి పాలు కాచుకున్న గిన్నెలైనా ఏదైనా కానీ అల్యూమినియం గిన్నె అయితే మాత్రము మురికి అది పోవడం మనకి క్లియర్గా తెలుస్తుంది. నేను ఇక్కడ లాస్ట్లోనే ఒక దాకైతే అంటే కూర వండిన దాకైతే ఉంటే దాన్ని కడిగాను. ఎంత బాగా వచ్చిందంటే మనం అల్యూమినియం పాత్రలోని కూరలు వండుకున్న చారులు కాసుకున్న ఆ అల్యూమినియం పాత్ర వాటన్నిటిని కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. పీల్ చేసుకుని ఉంటుంది. మనము మామూలుగా కడుక్కుంటాం కదా, గిన్నెని తోముతాం కదా సోప్ పెట్టి, అయినా కానీ మనం వండుకున్న పదార్థము ఆ గిన్నె అయితే కనుక పీల్ చేసుకొని కొంచెం కలర్ చేంజింగ్ అన్నది కనిపిస్తుంది. ఈ కుంకుడుకాయ రసం పెట్టి తోమడం వలన ఆ సీవండి పాత్రలు అన్నీ కూడా చాలా తెల్లగా బాగా వచ్చినాయండి. నేను అందుకే పదే పదే చెప్తున్నాను అనమాట, కంపల్సరీ కూడా ట్రై చేయండి. ఇది అంత పెద్ద పని కూడా కాదు, అంత శ్రమ కూడా కాదు. కుంకుడుకాయలు కొట్టుకొని కొంచెం పులుసు తీసేసుకొని కాసేపు మరగపెట్టుకొని చల్లారిన తర్వాత బాటిల్లో స్టోర్ చేసేసుకున్నామంటే మనము డిష్ వాష్ లిక్విడ్ ఎలా అయితే యూస్ చేసుకుంటున్నామో గిన్నెలో కొద్దిగా వేసుకొని అలాగా తీసుకొని గిన్నెలన్నీ తోమేసుకోవడమేనండి. చాలా నీట్గా క్లీన్ అవుతాయి. అలానే హెల్త్ కూడా చాలా బాగుంటుంది కదా. మనం మెయిన్ ఇక్కడ చెప్పుకునేదంతా ఏంటి అంటే ఆ కెమికల్తో తయారు చేసిన సోప్స్ లిక్విడ్స్ వాడడం వలన హెల్త్ అనేది పాడైపోతుంది. రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి, మనకి తెలియకుండా వస్తున్నాయి అన్నమాట. అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా మనం హెల్తీగా ఉండాలంటే ఇటువంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోక తప్పదండి. అలా అనేది పెద్ద కష్టమైన పని కూడా కాదు కాబట్టి ఈజీగా ఇంట్లో అందరూ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటు మనము ప్లాస్టిక్ని కూడా చాలా మట్టుకి నిర్మూలించిన వాళ్ళం అవుతాము. మనము కొన్న సోప్స్ కవర్లు అయినా లేదంటే లిక్విడ్స్ బాటిల్స్ అయినా కవర్స్ అయినా కూడాను ప్రతి ఇంటికి బోల్డ్ బోల్డ్ అన్ని కొంటూ ఉంటాం కదా, చాలా ప్లాస్టిక్ అనేది వస్తూనే ఉంటుంది. ఆ ప్లాస్టిక్ని కూడా మనం చాలా మటుకు తగ్గించిన వాళ్ళం అవుతాము.
అలానే ఈ కుంకుడుకాయ రసము కేవలము గిన్నెలు కడుక్కోవడానికి మాత్రమే కాదండి, మనము హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చాలా మంచిగా నీట్గా అవుతుందని చెప్పాను కదా, అదొకటిను. పిల్లలు హ్యాండ్ వాష్ కూడాను మీరు గమనించారంటే వాళ్ళు సోప్ పెట్టేసి గబగబా కొద్దిగా నీళ్ళతోని కడిగేసి వెళ్ళిపోతారు. ఆ సోప్ చేతులకే ఉండిపోద్ది, ఆ చేతులతోనే వాళ్ళు ఫుడ్ అనేది తీసుకుంటారు కదా, అది కూడా చాలా ప్రమాదం అండి. మనం కుంకుడుకాయ రసం పిల్లల చేతుల్లో కొద్దిగా వేసి వాళ్ళని కడుక్కోమన్నామంటే వాళ్ళు ఎంత ఫాస్ట్గా కడిగేసినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, తొందరగా క్లీన్ అయిపోద్ది. ఒకటిను చేతికి అరకొర అంటుకొని ఉన్నా కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. హ్యాండ్ వాష్ బాటిల్స్ ఉంటాయి కదా మనకి, ఆ బాటిల్స్లో కుంకుడుకాయ రసాన్ని వేసేసుకొని ఇలా హ్యాండ్ వాష్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడానికి కానీ, లేదంటే గ్యాస్ స్టవ్ పెట్టుకున్న ఆ ఏరియా మొత్తం కూడాను కొద్దిగా లిక్విడ్ వేసుకొని తుడిచేసుకున్నామంటే క్లాత్తోని చాలా తొందరగా జిడ్డంతా పోయి నీట్గా తయారవుతుంది. సోప్స్ పెట్టి క్లీన్ చేయని అవసరం లేదు. నెక్స్ట్ ఏంటంటే మనము ఫ్లోర్ క్లీనర్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. హాఫ్ బకెట్ వాటర్లోని ఒక మూత ఈ లిక్విడ్ అయితే వేసుకొని ఫ్లోర్ క్లీన్ చేసుకున్నామంటే మొత్తము కిందున్న బ్యాక్టీరియా కానీ మురికి కానీ అంతా కూడా క్లీన్ అయిపోద్ది అనమాట. ఖచ్చితంగా ఇంట్లో ఈ లిక్విడ్ అయితే తయారు చేసుకొని అన్ని రకాల cleaning పర్పస్కి యూజ్ చేసుకోండి. Thank you for watching.